క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు జేపీ నైన్ న్యూస్ తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల నగర పంచాయతీ పరిధిలో పర్యావరణాన్ని పరిరక్షించే పచ్చని చెట్లను మన అవసరాల కోసం ఎలాగైనా నరికివేయవచ్చా? అయితే దీనికి భిన్నంగా గురజాల నుండి కారంపూడి వెళ్లే రోడ్డులో డివైడర్స్ కి మధ్య ఉన్నటువంటి పచ్చని చెట్లను ఫ్లెక్సీల కోసం ఎవరి అవసరాలకు కోసం వారు నరుకుతున్నా మున్సిపల్ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు పట్టించుకునే దాఖలాలు లేవు. అంతేకాకుండా డివైడర్ కి మధ్యలో పెద్ద పెద్ద ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వలన రోడ్డుకి ఇరువైపులా మరియు ప్రధాన కూడలిలో టర్నింగ్ తిరిగే వెహికల్స్ కనిపించక పలు ప్రమాదాలకు వాహనదారులు గురి అవుతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు రానున్న పండుగల్ని టిని దృష్టిలో పెట్టుకొని ఫ్లెక్సీలపై తగు చర్యలు తీసుకోవాలని గురజాల మండల ప్రజలు కోరుతున్నారు.